హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక్కడైతే చూసినట్లయితే మహిళలకు గుడ్ న్యూస్, ఇక వైఎస్ఆర్ చేయూత రిలీజ్ డేట్ ఫిక్స్, ఇక ఆ రోజునే నిధుల విడుదల అంటూ ఇప్పుడే మనకు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఎట్టకేలకు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మహిళలకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. డేట్ కూడా ఫిక్స్ అయితే చేశారు. అయితే ఎప్పుడు విడుదల చేస్తున్నారు, ఎవరెవరికి విడుదల చేస్తున్నారు, అసలు ఈ పథకానికి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ ఏంటనేది మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్.
ఆంధ్రప్రదేశ్ మహిళలకు జగన్ సర్కార్ శుభవార్త చెప్పింది. వారు ఆర్థిక సాధికారత సాధించడం కోసం సీఎం జగన్ వైఎస్ఆర్ చేయూత పథకం ప్రారంభించిన సంగతి తెలిసిందే. దీని ద్వారా అర్హులైన లబ్ధిదారులకు ప్రతి ఏటా కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున నాలుగు దఫాల్లో డెబ్బై ఐదు వేల మొత్తాన్ని అందిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఇప్పటికే మూడు విడతల్లో ఇందుకు సంబంధించిన నిధులు విడుదల చేయగా ఇక నాలుగో విడత నిధులు జమ చేయాల్సి ఉంది. ఇందులో భాగంగా మహిళల ఖాతాల్లో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున విడుదల చేయాలి. దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే ఇచ్చింది. వైఎస్ఆర్ చేయూత పథకం నిధులు విడుదల ఎప్పుడో వెల్లడించింది. ఇక మహిళల ఆర్థిక సాధికారత కోసం తీసుకొచ్చిన వైఎస్ఆర్ చేయూత పథకం నిధుల విడుదలపై ఏపీ ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. ఫిబ్రవరి నెలలోనే ఈ మొత్తాన్ని విడుదల చేయాల్సి ఉంది. కానీ కొన్ని అనివార్య కారణాలతో వాయిదా పడింది. దీనిపై తాజా అప్డేట్ వచ్చేసింది. సీఎం జగన్ మార్చి ఏడో తారీఖున అనకాపల్లిలో బటన్ నొక్కి వైఎస్ఆర్ చేయూత పథకం నిధుల్ని విడుదల చేస్తారని ప్రభుత్వం తెలిపింది. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వైఎస్ఆర్ చేయూత పథకం కింద నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉన్న ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన మహిళలకు ఆర్థిక సాయం అందిస్తుంది. ఏపీకి చెందిన నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉన్న ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన మహిళలు ఈ పథకానికి అర్హులు. దీనికి అప్లై చేసుకునే వారికి Aadhaar card, ration card, bank account ఉండాలి. కుటుంబ ఆదాయం విషయానికి వస్తే గ్రామీణ ప్రాంతాల వారికి అయితే పదివేలు చొప్పున, పట్టణ ప్రాంతాల వారికి అయితే పన్నెండు వేలు అయితే మించకూడదు. కుటుంబం మొత్తానికి మూడు ఎకరాల మాగాణి లేదా పది ఎకరాల మెట్ట లేదా రెండు కలిపి కూడా పది ఎకరాలకు మించి ఉండకూడదు. అలాగే ప్రభుత్వ పెన్షన్ తీసుకునేవారు కూడా ఈ పథకానికి అనర్హులు. దీంతో పాటు కుటుంబానికి సంబంధించిన కరెంటు మీటర్ వినియోగం ఆరు నెలల సరాసరి మూడు వందల యూనిట్లకు మించకూడదు. ఇక వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి వాలంటీర్లు డోర్ టు డోర్ సర్వే ద్వారా లబ్ధిదారులను గుర్తిస్తారు. ప్రభుత్వం నోటిఫై చేసిన డేట్ నుంచి ఈ ప్రక్రియ ప్రారంభమవుతుంది. వాలంటీర్లు తమ మొబైల్ అప్లికేషన్ ద్వారా లబ్ధిదారుల వివరాలను సేకరించి సచివాలయం వెల్ఫేర్ అధికారికి అందజేస్తారు. ఆ తర్వాత వాటిని నవశకం పోర్టల్లో అప్లోడ్ చేస్తారు. అనంతరం లబ్ధిదారుల వివరాలు సిక్స్ స్టెప్ వాలిడేషన్ పాస్ అయిన వారిని అర్హులుగా గుర్తించి పథకం ప్రారంభించిన రోజు అకౌంట్లోనైతే డబ్బులు జమ చేస్తారు. చూశారు కంటే మొత్తం మీదుగా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మహిళలకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు శుభవార్త అయితే చెప్పారు. అయితే ఈ నెల మార్చి ఏడో తారీఖున అనకాపల్లిలో బటన్ నొక్కి వైఎస్ఆర్ చేయూత అర్హులైన ప్రతి ఒక్కరి అకౌంట్లోనైతే డబ్బులు జమ చేయడానికి అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.